కేసును భర్తీ చేయడానికి బదిలీల మీద మళ్ళా ఉపాధ్యాయులు వచ్చారు. ఇవన్నీ స్మృతులు, జ్ఞాపకాలు. వచ్చేటప్పుడు బ్రహ్మం సార్ చెప్తున్నాడు, నాకు ఎటో టూర్కి పోయి మళ్ళా ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తున్నది అన్నాడు బ్రహ్మం సార్. అట్లా స్మృతి ఉంటది, ఆ పరిమళాలు ఉంటాయి. ఏదైనా కానీ ఒకటి శాశ్వతం, మనం ఏది ఇస్తామో అదే మనం పొందుతాం.
వీడ్కోలు పొందినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మా ఉపాధ్యాయులే, మా మిత్రులే, మా అందుబాటులో ఉన్న వాళ్ళే. ఎప్పుడు వాళ్ళతో మేము సహకరిస్తూ వారు మాకు సహకరిస్తారు కాబట్టి అది ఆనందం. ఎక్కడికో పోరు వాళ్ళు, మా నుంచి దూరం కాలేదని చెప్తున్నా. కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులకు కూడా పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. వారు కూడా మాకు సహకారం అందిస్తారని పాఠశాలలో మనస్ఫూర్తిగా నమ్ముతూ.
ఒక్కొక్కరిగా ఇక్కడికి పిలవడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి మరి ఎవరికి కేటాయించిన బట్టి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్గా చేయడం జరుగుతుంది. ముందుగా
మన లలిత కళ లలిత మేడం గారికి మరి వీడ్కోలు సమావేశం సందర్భంగా పాఠశాల Telugu medium tenth class Telugu medium విద్యార్థుల మేడం మేడం రండి, ఫోటో దిగండి. P T sir
Brahmam sir ninth class E M,
P D eighth class English P T మన పీటీ సార్ గారికి
జేసీ కానీ ఇది
మన సెవెంత్ క్లాస్ క్లాస్ టీచర్స్ ఎవరు వాళ్ళు వెళ్ళండి ప్లీజ్.
మేడం
మేడం విశ్వనాథ్ సారు
రండి రండి.
అందరూ కూడా ఓకే.
గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే బ్రహ్మ గురువే రా గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే రా.
ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ వీడ్కోలు సమావేశం ముగుస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా వరుసలో పెట్టండి. కాబట్టి ఇంటికి వెంటనే వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని అంగరంగ మన ఎంతో ఘనంగా జరిగిన ఈ ఆత్మీయ సమావేశం ముగిస్తూ విద్యార్థులందరూ కూడా వరుసలో
జానా జానా వాదా కియా పాడు वो आया नहीं आया जाना नहीं मुझे छोड़ के मुझे छोड़ के. బ్రహ్మ సార్ పాడండి పాడండి రే పిల్లలు. పరదేశీ పరదేశీ జానా నహీ అంటే ఆడ ఉద్దేశం అది కాదు. మేడం లలిత మేడం అంటే ఒకసారి ఫోటో. మీ అందరికి.